దేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి సమస్య కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లోనే ఎందుకు వస్తుంది? బీజేపీ ఎన్డీఏతర ప్రభుత్వాలనే ఎందుకు సమస్య వస్తున్నది? వీళ్ళు చేసే పోరాటానికి ఎక్కడన్నా ప్రజలు గుర్తిస్తుండ్రా? వీళ్ళకి సపోర్ట్ సపోర్ట్ ఇస్తున్నా? ప్రజలకు కావాల్సింది పని, ప్రజలకు కావాల్సింది ఉపాధి. ఉపాధి తగ్గుతుందా? తగ్గుతలేదు. ఉపాధి పనిదినాలు తగ్గినాయా? పనిదినాలు పెరిగినాయి, ఉపాధి పెరిగింది. దాంతోపాటు వెసులుబాటు వచ్చింది, రెండు వందల రోజులు పనిచేసే అవకాశం వచ్చింది. దీంతో పాటు రైతులకు, వ్యవసాయ రైతులకు దీని ద్వారా ఒక ఫాయిదా, వాళ్ళకు రైతు కూలీల ఇబ్బంది, కొరత ఇబ్బంది లేదు, రైతు కూలీల కొరత ఇబ్బంది లేదు దీని ద్వారా. ప్లస్ రాష్ట్రానికి మూడు వందల నలభై కోట్లు అదనంగా వస్తున్నాయి. కానీ కాంగ్రెస్ పార్టీ రైతులకు, రైతు ఉపాధి కూలీలకు నూట ఇరవై రోజులు ఇవ్వాలని వ్యతిరేకిస్తుందా? వాళ్ళ ఆదాయాన్ని పెంచడాన్ని వ్యతిరేకిస్తుందా? తెలంగాణ రాష్ట్రానికి మూడు వందల నలభై కోట్లు రావడాన్ని వద్దంటారా? అసలు స్కీమే వద్దంటారా? చెప్పని చెప్పండి రాష్ట్ర ప్రభుత్వాన్ని. దేశం పక్క వంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఓ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం గొడవలు చేస్తాం మేము, బహిరంగ సభలు పెడతామంటే ఈ స్కీమ్ మీకు కావాలన్నా వద్దా? మీకు వద్దంటే చెప్పండి, ప్రజల మేము పోతాం. వీబీజీ రామ్జీ పథకం తెలంగాణ రాష్ట్రానికి కావాలన్నా వద్దా? స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. కరీంనగర్ కార్పొరేషన్ సంబంధించి ప్రజలకు ఒక మంచి శుభవార్త. Urban infrastructure development fund national housing bank నుంచి కరీంనగర్ కార్పొరేషన్ కు యాభై కోట్ల రూపాయలు విడుదలైనాయి. అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ ఇవి కరీంనగర్లోని అన్ని డివిజన్లలో దానికి అనుగుణంగా పనులు నిర్ణయించడం, ప్రజల అవసరాలను గుర్తించుకొని అభివృద్ధి పనులను చేయడానికి నేషనల్ హౌసింగ్ బ్యాంక్ నుంచి ఈ నిధులు విడుదలైనాయి. దీనిలో రాష్ట్ర ప్రభుత్వ వాటా కూడా పది కోట్లే ఉంది దీనిలో రాష్ట్ర ప్రభుత్వ వాటా కూడా. బట్ రాబోయే రోజుల్లో ఈ యాభై కోట్ల రూపాయలతో కూడా కరీంనగర్ అభివృద్ధి చెందబోతున్నది. తెలుసు, గతంలో ఈ కరీంనగర్ కార్పొరేషన్ అభివృద్ధి చెందిందంటే ఏ నిధుల వల్ల అన్న విషయం అందరికీ తెలుసు. ఈ ప్రజలు వాస్తవాలు గమనిస్తా ఉన్నారు, గ్రహిస్తా ఉన్నారు.
స్మార్ట్ సిటీ నిధులతో పాటు ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు కానీ, అమృత్ నిధులు కానీ, స్వచ్ఛ భారత్ నిధులు కానీ, ఇట్లా అనేక రకాల కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతోని మాత్రమే ఈ కరీంనగర్ కార్పొరేషన్ ఇలా అభివృద్ధి చెందింది. ఇంకా చెందాల్సి ఉంది, ఇంకా నిధులు తేవాల్సి ఉన్నది. తేవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రజలందరూ కూడా కరీంనగర్ కార్పొరేషన్ భారతీయ జనతా